ఇంకేం ఇవ్వటం లే.
లేదండి.
ఆ, అదే అవుతుంది. ఆ, అప్పుడు
అది వస్తు రూపంలో ఇచ్చేస్తే బాగుంటుందండి.
అంటే ఇప్పుడు మనం జీసీసీ నుండి సోప్స్ అవన్నీ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అవి కూడా ఇవ్వట్లేదా?
అవేవి ఇవ్వటం లేదండి.
ఉమ్.
కంపెనీ ఆఫీసర్ అని చెప్పి.
నేను సీఎం గారితో మాట్లాడి మన హాస్పిటల్స్ అన్నిటికీ సోప్స్ అవి ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఒకసారి నేను దాని గురించి మాట్లాడతాను.
అలాగే అలాగే.
ఎందుకంటే పిల్లలకి ఇంతకు పూర్వం మనం ఆ, అంటే బట్టలు ఉతుక్కోవడానికి ఒక సోపు, వాళ్ళ స్నానం కోసం సోపు, వేరే వేరే షాంపూలు అన్నీ మన జీసస్లో ఉన్నాయి కదా, మొత్తం అన్నీ ఇచ్చేవాళ్ళం.
స్నానంకి షాంపూలు, అవును, అన్నీ ఇచ్చేవారు. అవునండి, అవును.
ఇప్పుడు మళ్ళీ ఇది కొత్త ప్రధానం అంటే కోకోనట్ పౌడర్ అన్నీ ఆడపిల్లలు సపరేట్గా మళ్ళీ అన్నీ కూడా శానిటరీ నాప్కిన్స్.
కోకోనట్ కూడా ఇచ్చేవారు. పౌడర్ అన్నీ. అవునండి. శానిటరీ నాప్కిన్స్ అవి వస్తున్నాయి మేడం. ఇంకొక పాప
ఈ పిల్లలకి రేపు మామూలుగా వచ్చారా? సండేనా తెచ్చారా భోజనం మరి పిల్లలకి?
అలా అలా చేయలేదు మేడం. పళ్ళు అవి తిన్నారు.
ఆ, దానికేముందిలేండి, వాళ్ళు ఏదైనా వండుకుంటారు, పాపం తెచ్చుకుంటారు కదా పిల్లల కోసం.
అంటే వాళ్ళు మళ్ళీ మరుసటి రోజు తింటారు మేడం.
ఆహా,
అందుకే వద్దని చెప్పారు.
ఆహా.
ఇక్కడ తిని మళ్ళీ దాచుకొని దాచుకొని.
ఆ, దాని దాని పువ్వులు చాలా బాగున్నాయి కదా. ఏం సంగతి, నువ్వు హాస్టలేనా?
కాదండి, అక్కని చూడడానికి.
కాదా? ఆ, మీ అక్కను చూడడానికి వచ్చావా? ఓ, మీ అక్క ఎవరు చూపించు.
ఇంకా రాలేదండి, ఇప్పుడు వస్తుంది.
ఆహా, ఇప్పుడు వచ్చా. లోపల పిల్లలు చదువుతున్నారు. బుద్ధి అమ్మా బాగున్నారా? నమస్కారం. పిల్లలు చూడడానికి వచ్చారా?
పిల్లలు
పంపించండి పిల్లలు, మరి పిల్లలు పిల్లలకి చదువుతున్నారు. అంతా బాగానే ఉందా మరి పిల్లలకి? ఆ, భోజనం అది బాగుందా? ఆ? పడుకున్నారు ఎవరైనా?
లేట్ అయింది.
కానీ ఈసారి నుంచి క్వాంటిటీ పెంచండి, చికెన్ చాలదు అది.
అలాగే అలాగే.
ఎందుకంటే నేను వచ్చిన రోజే మిమ్మల్ని ఇది అనడం నాకు ఇష్టం లేదు. నేను ఏంటంటే ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ తీసుకున్నాం, ట్రైబల్ వెల్ఫేర్ రెండు ఉన్నాం కాబట్టి ఫస్ట్ ఒకసారి ఆడపిల్లల దగ్గరికి వస్తే మంచిదని చెప్పి వచ్చాను నేను.
లేదు.
కానీ ఇప్పుడు ఏంటంటే వచ్చిన వెంటనే మిమ్మల్ని ఇదని కాదు, కానీ ఆ చికెన్ చాలదమ్మా, కొంచెం
Thank you. ఇంకో టెన్ కేజీస్ తెస్తాను.
పెంచాలి, ఖచ్చితంగా పెంచాలి.
అలాగే.
పెంచకపోతే పిల్లలకి చాలు. సిక్ రూమ్లో ఎవరో ఉన్నారన్నారు, యాభై మంది పిల్లలు.
ఆహా, అంటే గత వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి సిక్ అయ్యి మలేరియాతో ఉన్నటువంటి పిల్లల కోసం తగ్గించాను మేడం. వాళ్ళు ఎలా తింటారు?
వాళ్ళు తినరు, కానీ మరి వాళ్ళకి వేరే కూర కూడా పెట్టలేదు మీరు,
వాళ్ళు తోటకూర లేదండి మేడం, వైట్ రైస్, తోటకూర, రసం, ఆ రెండు అయిపోయాయి.
అవుతుందా?
ఏదైనా మన పిల్లలు, మన ఇంట్లో పిల్లలకు మనం ఎలా భోజనం పెడుతున్నామో అలా భోజనం పెట్టాలి.
అవును
మన పిల్లలు అనుకుని భోజనం పెట్టాలి.
అలాగే. అవును.
ఎందుకంటే ట్రైబల్ వెల్ఫేర్లో చాలామంది కొండల మీద గిరిజన గ్రామాల్లో భోజనం లేక కూడా పిల్లలు పంపించేస్తారు.
అవునండి.
మన పిల్లలకి ఏదో మనం మామూలు భోజనం పెట్టాం కదా, మన పిల్లలు అనుకుని మనం చూసుకోవాలి. అట్లీస్ట్ మనం గిరిజనులం, మనమైనా మనం అంత జాగ్రత్తలు తీసుకోవాలి.
అవునండి.
అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే మేడం. అలాగే, తప్పకుండా మేడం.
కానీ అక్కడ మరి ఇబ్బంది రాకూడదు.
అలాగే మేడం.
నెక్స్ట్ టైం మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ ఉండేటట్టు చూసుకోండి.
అలాగే మేడం, తప్పకుండా.
ఆ బిర్యానీ కూడా మొత్తం ముద్ద చేసి పడేసాడు యాక్చువల్లీ. ఏ ఇబ్బంది అయినా, ఎవరి వల్లైనా ఇబ్బంది ఉన్నా, ఏదైనా బయట నుంచి ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా అట్లాంటివి ఏమంటే రాయవచ్చు. కంప్లైంట్ బాక్స్ పెట్టేస్తాను, ఓకేనా? కంప్లైంట్ బాక్స్ ఉంటుంది. ఏమమ్మా, నేను ఎవరి పేరు కూడా చెప్పను, నేను తీస్తాను, చూస్తాను. ఏదైనా ఇబ్బంది ఉంటే ఉందా? ఆ దాంట్లో వేసుకోవచ్చు నేను చెప్తాను. Thank you అమ్మా. Very good morning. ఏంటి సంగతులు? నేను వచ్చాను చదువుతున్నారా, ముందు నుండి చదువుతున్నారా?
మీరు వస్తున్నారని మాకు తెలియదు మేడం.
ఎంతసేపు నుంచి చదువుతున్నారు? ఎంతసేపు నుంచి చదువుతున్నారు? నైన్ ఓ క్లాక్ వచ్చారా?
టెన్ అండి, టెన్ ఓ క్లాక్.
ఎంత ఒక గంట ముందు వచ్చాం. బాగా చదువుకోండి, బాగా చదవాలి, అందరూ చక్కగా పాస్ అవ్వాలి.
ఈ అమ్మాయి చదివించాలి మేడం.
బాగా చదువుతుంది అమ్మాయి.
బాగా.
వద్దు నువ్వు చదువుతావా?
అలాగే.
చదువు, ఇంగ్లీష్ బుక్ తీసి చదువు.
చదువు చదువు.
వాళ్ళు ఎవరు వచ్చినా వినండి, మాట్లాడండి. మిగిలిన ఎవరు వచ్చినా బయటకు వెళ్ళకండి, అర్థమైందా? ఎందుకంటే బయట పరిస్థితులు బాగులేదు. ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వాళ్ళు నమ్మి వెళ్ళిపోకూడదు. మన ఊరు వాళ్ళే కదా, మన పక్కింటి వాళ్ళే కదా అని బయట నమ్మి బయటకు వెళ్ళకండి, ఓకేనా? జాగ్రత్తగా ఉండండి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా టీచర్కి చెప్పే బయటకు వెళ్ళాలి, అర్థమైందా? అంతేగాని మీరు మామూలుగా బయట ఉన్నప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేసి అలా చేయకండి. బయటకు వెళ్ళడం అంటూ జరిగితే హెడ్ మాస్టర్ గారికైనా, వార్డెన్ గారికైనా, టీచర్కి ఎవరికైనా చెప్పాలి. అందరూ బాగా చదువుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇంగ్లీష్ అంటే భయం ఉండదు. ఇంగ్లీష్ మన మదర్ టంగ్ కాదు, నాకు తెలుసు. కొంచెం వెనక్కి అందరికీ అలా బాగా ఇంగ్లీషు మన మదర్ టంగ్ కాదు, నాకు తెలుసు. కానీ మనం ఇంగ్లీష్ నేర్చుకోవాలి, అర్థమైందా? మీరు టెన్త్ క్లాసు ఖచ్చితంగా ఇప్పుడు అన్ని సబ్జెక్టులు ఇంగ్లీష్లోనేనా మీకు?
అవునండి.
ఒక తెలుగు తప్ప అన్ని ఇంగ్లీష్లోనే కదా.
లాంగ్వేజెస్ హిందీ.
మరి అట్లాంటప్పుడు ఎంత జాగ్రత్త చదువుకోవాలి, అర్థమైందా? కొంచెం ఇంకా ఎక్స్ట్రా కష్టపడండి. ఎందుకంటే కష్టపడితేనే ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో కూడా గిరిజన పిల్లలు కూడా చాలా బాగా పాస్ అవుతున్నారని మనకి ఎప్పుడు మంచి పేరు వస్తుంది. మనం చదవడం కూడా మనం ఇబ్బంది పడకూడదు కదా. జాగ్రత్త చదవండి. భోజనం అది బాగుంటుందా?
మార్నింగ్ ఏం తిన్నారు ఒక్కరు చెప్పండి. నువ్వు చెప్పు, మార్నింగ్ ఏం తిన్నావు? పూరి పూరి చట్నీ. కూర్చో. నిన్నేం తిన్నావు? నిన్న ఉదయం భోజనం అది బాగుంది కదా? మీకు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే ఒక బాక్స్ పెట్టమని చెప్పాను బయట, ముఖ్యంగా ఆడపిల్లలకి. అర్థమైందా? ఆ బాక్స్లో మీకు
గారు ఎవరో తెలుసమ్మా? మన గిరిజన సంక్షేమ శాఖ మంత్రులు గుమ్మడి సంధ్యారాణి మేడం గారు.
తెలుసా? మీకు నేను నిజంగా తెలుసా? ఓకే, కూర్చోండి, అందరు కూర్చోండి. పెద్ద మెట్లో చెప్తున్నారు మొత్తానికి. మీరంతా టెన్త్ క్లాసా?
ఇది బి సెక్షన్, ఒక్కో సెక్షన్
ఏం చదువుతున్నారు? Fourth class. Okay, ఒక్కొక్కరు ఒకటి చదువుకుంటున్నారు.
ఒకరు.
ఓకే, నువ్వేం చదువుతున్నావు? లేచి ఒకసారి నిలబడు. ఏం చదువుతున్నావు? ఒక రెండు లైన్లు చదువు నాకు. కనిపిస్తుందా అసలు? కొంచెం కొంచెం దగ్గర.